ఎండాకాలంలో పక్షుల కూలర్. ఎండాకాలం వస్తుంది. దానితో ఊరిలో పక్షులందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంట్లో ఫ్యాన్ అవి సరిగ్గా తిరగవు. వేడికి బాగా ఒక్కపోస్తూ అందరూ పనులకు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. పిల్లలు కూడా ఇంట్లో ఉండలేక చాలా మారం చేస్తూ ఉంటారు. దానితో పాటు వేడిగాలులు వీస్తూ ఉంటాయి. ఊరిలో అందరూ చిన్న చిన్న పనులు చూసుకొని వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉండడంతో పెద్ద పెద్ద వస్తువులేమీ కొనలేక చాలా కష్టపడుతూ ఉంటారు.
అమ్మ, ఇంట్లో చాలా వేడిగా ఉంది, నేను ఉండలేకపోతున్నాను.
అవును పుచ్చి, నా పరిస్థితి కూడా అదే. ఆ పొయ్యి దగ్గర ఇంకా దారుణంగా ఉంది.
మరేం చేద్దామమ్మా, ఈ ఫ్యాన్లు కూడా సరిగ్గా తిరగడం లేదు.
ఎండాకాలం వస్తే ఎప్పుడూ ఇలానే జరుగుతుంది కదా పుచ్చి.
అమ్మ, ఏదో ఒకటి చేయాలి, లేదంటే ప్రశాంతంగా నిద్ర కూడా పట్టట్లేదు.
అలా తుని పిచ్చుక వాళ్ళ ఇంట్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటే వేరే అందరి పక్షుల ఇంట్లో కూడా అదే పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి వాళ్ళుగా ఏమీ చెయ్యలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అమ్మో, ఇంత వేడిగా ఉంటే నేను అస్సలు ఉండలేకపోతున్నాను. బయట ఎండంతా ఇంట్లోనే ఉన్నట్టుంది.
ఏం చేస్తాం చిన్ను, ఈ సంవత్సరం బాగా ఎండలు ఎక్కువంట.
అలా అయినా కానీ ఏదో ఒకటి చెయ్యి, ఇంట్లో చల్లగా ఉండేలా ఏదో ఒకటి పెట్టించు.
ఏదైనా పెట్టించాలంటే డబ్బులుండాలి కదా.
అలా చిచ్చుకాకి చిన్నుకాకి గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే ఊరి పెద్ద మహీగ్రద్ద కూడా ఎండలు ఎక్కువగా ఉండి వేడిగాలులు వస్తూ ఉండడంతో కంగారు పడి ఊర్లో వాళ్ళందర్నీ సమావేశమవ్వాలని కబురు పెడుతుంది. దానితో పక్షులందరూ ఒక పెద్ద చెట్టు కింద సమావేశమవుతారు. ఏంటండి మహిగారు, ఎంత ఎండలో సమావేశం పెట్టారు? ఈసారి ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మన ఊరిలో వాళ్ళందరికీ బాగా కష్టమవుతుంది. అందరూ పనులకు వెళ్ళడానికి కూడా బాగా ఇబ్బందిగా ఉంది. అందుకనే అందరూ కలిసి మాట్లాడుకుంటే ఏమైనా సమస్య పరిష్కారం అవుతుందని ఈ సమావేశం పెట్టాను. నిజమేనండి, ఈ ఎండల వల్ల పెద్దగా పనులేమీ లేవు. ఇంట్లో ఉన్నా ప్రశాంతంగా ఉంటామంటే వేడి వచ్చేస్తుంది. అందుకే మీకేమైనా ఆలోచనలుంటే చెబుతారనే ఈరోజు ఇక్కడే కలిశాం. అలా అందరూ మాట్లాడుకుంటూ వాళ్ళ ఇబ్బందుల్ని చెప్పుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి ఏం చేస్తే చల్లగా ఉంటుంది అనే విషయం మాత్రం అస్సలు తెలియదు. మన ఊర్లో అందరి ఇల్లు చల్లగా ఉండాలంటే ఏం చేయగలం? ఏం చేయడానికి ఇంట్లో ఫ్యాన్ ఉంటేనే గాలి రావట్లేదు. అవునవును, నిజమే నిజమే. ఈ ఎండల వల్ల లో వోల్టేజు. అందరూ ఏసీలు పెట్టుకోగలిగితే అందరం పనులు చేసుకుని బ్రతికే వాళ్ళమే. మనం ఎలా ఏసీ పెట్టించుకోగలం?
అవును, ఒకవేళ కష్టపడి అప్పు చేసి పెట్టించుకున్నా ఆ తర్వాత కరెంటు బిల్లులు అవి కట్టడానికి చాలా కష్టమైపోతుంది.
ఈ ఎండలలో పెద్దగా పనులు కూడా ఉండవుగా, డబ్బులకి ఇబ్బంది అయిపోతుంది. అయినా ఫ్యానే తిరగట్లేదు, ఏసీ ఏం తిరుగుతుంది?
అలా అందరూ వాళ్ళకి తోచిన ఉపాయం చెబుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా పిల్లలు వింటూ ఉంటారు. బుజ్జి పిచ్చుక తన మనసులో,
అందరూ డబ్బులు పెట్టి కొనే వాటి గురించి మాట్లాడుకుంటున్నారు, కానీ వాళ్ళకి వాళ్ళు ఏమి తయారు చేయరా? అయినా ఈ వేడికి ఏం కొందామన్నా బాగా ఖర్చు అయిపోతుంది. ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి
అని అనుకుంటుంది.
అయితే ఈ ఎండాకాలం అంతా ఇలానే కష్టపడుతూ ఉండాలా? అసలే వేడి చంపేస్తుంది.
నిజమే, ఇంటి ముందు పెద్దగా వేడి రాకుండా ఏమైనా పందిరి వేసుకోవాలి అంతే. నిజమే, మనం ఏం చేయడానికి ఏ దారి దొరకట్లేదు. పాపం పిల్లలు చాలా బాధపడుతున్నారనే మనం ఆలోచించాలి. అలా అందరూ కూడా పిల్లల గురించి బాధపడుతూ ఉంటారు. అప్పుడే బుజ్జి పిచ్చుక వాళ్ళకి ఏదో ఒక సలహా ఇవ్వాలని అనుకుంటుంది.
అందరూ అన్ని రకాలు కొనుక్కోవడం గురించి మాట్లాడుకున్నారు, కానీ చల్లని గాలి రావడానికి మీరేం చేయలేరా?
చల్లని గాలి రావడానికి ఏం చేయగలం బుజ్జి, నువ్వే చెప్పు.
ఏమో కానీ కూలర్ అయితే ఎలా ఉంటుంది?
బానే ఉంటుంది, కానీ అది కూడా డబ్బులే కదా బుజ్జి.
లేదమ్మా, కూలర్ మనం తయారు చేస్తే ఎలా ఉంటుంది?
ఏంటి, మనమా? ఎలా చేయగలం బుజ్జి? అవన్నీ అవ్వవు.
అవును బుజ్జి, కూలర్ మనం ఎలా చేస్తాం? మన వల్ల అవ్వదు.
లేదు, నేను చేస్తాను, నాకొచ్చు.
అలా బుజ్జి పిచ్చుక తనకి కూలర్ చేయడం వచ్చు అని అందరికీ చెబుతూ ఉంటుంది. కానీ ఎవ్వరూ తనని నమ్మరు. బుజ్జి, కూలర్ చేయడం అంత సులువు కాదమ్మా.
లేదమ్మా, నేను చేస్తాను.
సరే బుజ్జి, నువ్వు ముందు కూలర్ చెయ్యి, అది పని చేస్తే అప్పుడు అందరూ చేసుకుంటారు. ఏమంటావు?
సరే అయితే నేను చేస్తాను.
సరే బుజ్జి, నీకోసం నేను సాయం చేస్తాను, సరేనా? అలా బుజ్జి పిచ్చుక ఆనందం కోసం తనని కూలర్ చేయమని చెబుతారు. కానీ ఎవరికీ నమ్మకముండదు. అలా ఆ రోజు అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత బుజ్జి పిచ్చుక కూలర్ చేయడం మొదలు పెడుతుంది.
అమ్మా, నాకు కొన్ని పెద్ద పెద్ద కర్రలు చెక్కలు కావాలి.
ఎందుకు బుజ్జి, వాటితో ఏం చేస్తావు చెప్పు?
ఏం చేయడం ఏంటి, కూలర్ చేస్తానన్నాగా.
ఏంటి, చెక్కలతోనా? ఏంటో.
ఇవ్వమ్మా, తర్వాత చెప్తాను ఎలా ఉంటుందో.
సరే సరే, ఆగు, ఇస్తాను.
తుని పిచ్చుక బుజ్జి పిచ్చుకకి కొన్ని కర్రలు చెక్కలు ఇస్తుంది. వాటిని బుజ్జి పిచ్చుక ఒక పెద్ద బాక్స్లా చేస్తుంది. తుని పిచ్చుక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. తుని పిచ్చుక తన మనసులో, ఏంటో ఈ బుజ్జి కూలర్ని చెక్కలతో చేయడమేంటి, ఏదో చేస్తుంది, ఏమైనా అంటే మళ్ళీ అరుస్తుంది, చెయ్యని ఏమవుతుందో చూద్దాం, మంచిగా వస్తే అందరికీ మంచిదే అవుతుంది కదా అని అనుకుంటుంది.
అమ్మా, నాకు ఫ్యాన్ రెక్కలు కావాలి.
ఆ ఫ్యాన్ రెక్కలా? ఎక్కడి నుండి వస్తాయి బుజ్జి?
మరి కూలర్ తిరగడానికి రెక్కలు కావాలి కదా, అందుకే.
అవునా, సరే అయితే ఫ్యాన్ రెక్కలంటే కష్టం కానీ పెద్ద పెద్ద ఆకులు తీసుకొని వస్తాను.
ఆ పని చెయ్యమ్మా, వెళ్ళి టాటాకులేవో ఒక ఆకులు తీసుకుని రా.
ఇక తుని పిచ్చుక వెళ్ళి ఫ్యాన్ కోసం ఆకులు తీసుకొనొస్తుంది. ఆ చెక్క కూలర్లో ఆకులు ఫ్యాన్లా పెడుతుంది. అప్పుడు చూడ్డానికి వింత కూలర్లా కనిపిస్తుంది. ఇంతలో ఊర్లో వాళ్ళందరూ వచ్చి బుజ్జి పిచ్చుక కూలర్ చేస్తూ ఉంటే చూస్తూ ఉంటారు. ఆ కూలర్ చాలా పెద్దగా ఉంటుంది. అమ్మ బాబోయ్, ఎంత పెద్ద కూలరు, బాగుంది. ఆ గాలి బాగా వేసేలాగే ఉంది. ఏంటి బుజ్జి, ఇప్పుడు ఈ కూలర్ నుండి ఎలా చల్లగా అవుద్ది?
అబ్బా అమ్మా, కంగారు పడుకో.
బుజ్జి, కూలర్ చూడ్డానికి భలే ఉంది.
అవునా, మొత్తం అయ్యాక చూడండి ఇంకా బాగుంటుంది.
ఆ బుజ్జి ఏదో చేస్తుంది కదా, చూడండి. అప్పుడే బుజ్జి పిచ్చుక కొన్ని కరెంటు వైర్ అవి తీసుకుని వాటిని ఆ ఫ్యాన్ తిరగడానికని పెడుతుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అమ్మో బుజ్జి, కరెంటు పెట్టడం కూడా వచ్చిందా నీకు?
నాకు ఎందుకు రాదు, వచ్చు.
బుజ్జి ఏదో సాధించాలనే ఉందిలే.
కూలర్ చేయడం అయిపోయింది. ఇప్పుడు కొన్ని నీళ్లు పోసి ఈ కూలర్ ఆన్ చేయడమే.
అలా చెప్పి బుజ్జి పిచ్చుక కూలర్లో నీళ్లు పోసి వైర్ని తీసుకుని వెళ్లి కరెంటు బోర్డులో పెడుతుంది. దానితో ఫ్యాన్ తిరగడం మొదలు పెడుతుంది. కానీ తక్కువ వోల్టేజ్ వల్ల పెద్దగా ఫ్యాన్ తిరగదు. దానితో చల్లగా చిన్న గాలి వస్తూ ఉంటుంది. కానీ పెద్దగా రాకపోవడంతో బుజ్జి పిచ్చుక చాలా బాధపడుతుంది.
ఏంటి ఈ కూలర్ స్పీడ్గా తిరగట్లేదు అంటే నేను చేసిన కూలర్ సరిగ్గా లేదా?
అయ్యో అదే లేదులే బుజ్జి, మన ఊర్లో కరెంటు సరిగ్గా లేదు కదా, అందుకే మెల్లగా తిరుగుతుంది.
ఇప్పుడు తిరగాలంటే ఇటు తిరిగేలా ఏదో ఒకటి ఉండాలి.
అవును నిజమే. అయితే ఇప్పుడు ఒకవేళ మనం ఒక పెద్ద ఫ్యాన్లు పెట్టుకుంటే ఆ ఫ్యాన్ల వల్ల ఈ ఫ్యాన్లు తిరుగుతాయి కదా. అవును చిచ్చు, నిజమే. కానీ ఇన్ని ఫ్యాన్లు తిరగాలంటే పెద్ద ఫ్యాన్లే కావాలి. అలా అందరూ ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే మహీగ్రద్దకి ఒక మంచి ఆలోచన వస్తుంది.
దానితో మహీగ్రద్ద అందరికీ తన ఆలోచన చెబుతూ ఉంటుంది.
మనమందరం మన ఊర్లో పెద్ద పెద్ద ఫ్యాన్లు పెట్టాలి. అప్పుడే కూలర్లు అవి తిరిగి అందరికీ చల్లగా ఉంటుంది. అవును, కానీ ఫ్యాన్ పెడదాం, వాటికి రెక్కలు ఎలా తీసుకుని రావాలి?
కూలర్కి ఎలా వచ్చాయో అలానే మనం పెద్ద అరటి ఆకుల్ని తీసుకొనొచ్చి వాటికి రెక్కలుగా పెడతాం. అవును నిజమే, పదండి ముందు మనం వెళ్ళి ఆ పని చూద్దాం. అలా అందరూ పక్షులు వెళ్ళి ఊర్లో అరటి ఆకులను ఫ్యాన్ రెక్కలుగా మార్చి పెద్ద ఫ్యాన్లు పెడతారు. కొంచెం సమయానికి పని పూర్తి చేస్తారు.
ఆ బుజ్జి, పెద్ద ఫ్యాన్ల పని అయితే అయిపోయింది.
ఈ గాలికి అవి చాలా వేగంగా తిరుగుతున్నాయి.
ఇప్పుడు ఈ కూలర్ కూడా అలానే తిరుగుతాయి.
ఇంకా ఏంటి బుజ్జి, కూలర్ వెయ్యి. బుజ్జి పిచ్చుక కూలర్ వేస్తుంది. అంతే, దానితో ఆ కూలర్ చాలా ఫాస్ట్గా తిరుగుతూ చల్లని గాలి వస్తుంది. దానితో అందరూ చాలా ఆనందపడతారు. అబ్బా బుజ్జి, కూలర్ చాలా బాగా చేశావు, నువ్వు చెయ్యలేవేమో అని అనుకున్నాం.
అవును, బుజ్జి వల్ల అందరూ ప్రశాంతంగా ఉండొచ్చు.
లేదు, అందరం కలిసి చేశాం కాబట్టి ఇలా ఉంది.
ఇంకా ఈ కూలర్ కావాలంటే బయట పెట్టుకోవచ్చు, ఇంట్లో పెట్టుకొని కూడా పడుకోవచ్చు. అవునవును, మనం కూడా కూలర్లు చేసుకుందాం. బుజ్జి ఎలా అని చెబుతుంది.
అలా బుజ్జి పిచ్చుక అందరికీ కూలర్ ఎలా చెయ్యాలా అని నేర్పిస్తుంది. దానితో అందరూ కూలర్ చేసుకుని చల్లని గాలిలో ఆనందంగా పడుకుంటారు. ఊరిలో ఒక దట్టమైన అడవి ఉంటుంది. ఆ అడవిలో ఒక దయ్యం చాలా కోపంతో తాను చనిపోవడం వల్ల బాధపడుతూ ఉంటుంది. ఆ దయ్యానికి ఊరిలో అందర్నీ చూసి చాలా కోపం వస్తూ వాళ్ళనేమైనా చెయ్యాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ తనకి ఎక్కువ శక్తులు రావాలని పూజ చేస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అప్పుడే తన పూజలో భాగంగా తానొక పని చెయ్యాలని అనుకుంటుంది. దెయ్యం తన మనసులో,
నేనెప్పుడూ చనిపోయి ఇలా బాధపడుతుంటే అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. నేను చేసే ఈ పూజలతో ఊరిలో ఉండే ఈ పక్షులందరినీ చంపేస్తాను. అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఇన్ని రోజులు చేసిన ఈ పూజతో నాకొచ్చిన ఈ శక్తితో రోజుకొకరి ఇంటి ముందు మంట వెలిగించిన కుండని పెట్టాలి. అప్పుడే వాళ్ళు చనిపోతారు
అని అనుకుంటుంది. అలానే ఆ రోజు రాత్రి సరిగ్గా 12 అవుతుంది. అప్పుడే దయ్యం తాననుకున్నట్టుగా ఒక 2 కుండలు తీసుకుని దానిలో మంట వెలిగిస్తుంది. ఆ 2 కుండలను తన 2 చేతులతో పట్టుకుని ఊర్లోకి వెళ్తుంది. అందరూ మంచి నిద్రలో ఉంటారు. అప్పుడే దయ్యం అలా చోటు చిలుక వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడే ఇంటి ముందు ఆ కుండలు రెండూ పెట్టి అక్కడ్నుండి వెళ్ళిపోతుంది.
ఈ రోజు నుండి నేను అనుకున్నట్టుగానే ఒక్కొక్క కుటుంబం అంతమైపోతుంది. అందరూ నాలానే బాధపడుతూ ఉంటారు. అలా ఈ ఊరంతా నా సొంతం అవ్వాలి. ఇక్కడ ఎవ్వరూ ఉండకూడదు.
అలా దయ్యం అనుకుని అడవిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే కాసేపటికి చోటు చిలుక టాయిలెట్స్ కని బయటకొస్తుంది. అప్పుడే అక్కడున్న ఆ రెండు మండుతున్న కుండలను చూసి చాలా భయపడిపోతుంది.
అమ్మో, ఈ కుండలు ఎవరు పెట్టారు? నాకు చాలా భయంగా ఉంది. అయినా మా ఇల్లే దొరికిందా? వీటిని ఎలా అయినా ఆర్పేయాలి. అసలు ఇలా ఎవరు చేస్తారు?
అలా చోటు చిలుక భయంతో ఆ కుండల్లోని మంటలను ఆర్పడానికని ప్రయత్నిస్తుంది. కాని అవి ఎంతకీ మంట ఆరిపోవు. దానితో ఏం చెయ్యాలో తెలియక చోటు చిలుకకి వణుకు పుడుతుంది. వెళ్ళి నీళ్లు తీసుకొనొచ్చి పోసినా కాని ఆ మంట ఆరదు. అలాగే ఆ కుండలు చాలా వేడిగా కూడా ఉంటాయి.
అమ్మో, ఇదేదో తేడాగా ఉంది. వీటినేమి చేయలేకపోతున్నాను. ఎవరో ఒకరు వచ్చేలోపు తొందరగా ఇంట్లోకి వెళ్ళిపోవడం మేలు. కావాలంటే ఉదయం చూడొచ్చు.
అలా అనుకుని చోటు చిలుక ఇంట్లోకెళ్ళిపోతుంది. కొంచెం సమయానికి చోటు చిలుక కుటుంబమంతా దయ్యం శక్తి వల్ల చనిపోతారు. అలా తెల్లవారుతుంది అనేసరికి దయ్యం అడవి నుండి వచ్చి తన కుండలను తీసుకుని వెళ్ళిపోతుంది. అలా ఉదయమవుతుంది. ఊరిలో అంతా మామూలుగానే ఉంటుంది. అందరూ ఎవరి పనిలో వాళ్ళుంటారు. అందరూ పనులకు వెళ్తూ ఉంటే చోటు చిలుక మాత్రం వెళ్ళకపోవడంతో అందరూ ఏదో అనుకుని పనికి వెళ్తూ ఉంటారు.
ఏంటి తుని, ఈరోజు చోటు రావట్లేదు?
ఏమో చిచ్చు, నాకేమీ చెప్పలేదు. నేనింకా నీకేమైనా చెప్పిందేమో అని అనుకున్నాను.
లేదు, ఎందుకు రాలేదో ఏంటో. ఇంక నేను కూడా పనికి ఆలస్యం అయిపోతుందని వెళ్ళి అడగలేదు.
ఆ అవునులే, అదే చెబుతుంది. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ పనికి వెళ్ళిపోతారు. అలా ఆ రోజు సాయంత్రమవుతుంది. అందరూ పనుల నుండి వచ్చేసరికి చోటు చిలుక వాళ్ళు చనిపోయారని తెలుస్తుంది. అందరూ చాలా బాధపడతారు. కాని వాళ్ళు చనిపోవడానికి కారణాలు తెలియదు. అలా ఆ రోజు రాత్రవుతుంది. అందరూ పడుకుంటారు. రాత్రి 12 అవుతుంది. అప్పుడే మళ్లీ దయ్యం రెండు కుండలు వాటిలో మంటలతో ఊరిలోకి వస్తుంది. ఆ కుండలు తీసుకుని వెళ్తూ కుహుబాతు వాళ్ళ ఇంటి ముందు పెడుతుంది. అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. కుహుబాతు మంచి నిద్రలో ఉండడం వల్ల అదేమీ చూసుకోదు. ఆ రాత్రే తాను కూడా చనిపోతుంది. ఉదయం అవుతుంది అనేసరికి దయ్యం వచ్చి కుండలు తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు ఉదయం కుహుబాతు చనిపోయిందని ఊర్లో అందరికీ తెలుస్తుంది. దానితో అందరికీ భయం మొదలవుతుంది. ఏం చెయ్యాలో తెలియక అసలేం జరుగుతుందో అర్థమవ్వక భయపడుతూ ఉంటారు. అప్పుడే తుని పిచ్చుక మహీగ్రద్ద చిచ్చుకాకి కలుస్తారు.
నిన్న చోటు వాళ్ళు, ఈరోజు కుహు ఇలా చనిపోయారేంటి? ఏదో భయంగా ఉంది.
ఆ నిజమే, కానీ అసలు అలా ఎలా జరిగిందని అర్థం అవ్వట్లేదు. కుహు, చోటు వాళ్ళందరూ బాగానే ఉన్నారు. కానీ ఇలా హఠాత్తుగా ఎలా చనిపోయారు?
ఏవో, ఒకవేళ మామూలుగానే ఆరోగ్యం బాగోక చనిపోయారా?
కుహు చనిపోయిందంటే ఆరోగ్యం బాగోక అనుకోవచ్చు, కానీ చోటు తన కొడుకు వాళ్ళెలా అందరూ ఒకేసారి ఆరోగ్యం బాగోక చనిపోతారు? ఆ అవును తుని, నువ్వు చెప్పేది నిజమే. అలా అందరూ ఎవరి ఆలోచనలో వాళ్ళుంటారు. అడవిలో దయ్యం ఊరిలో వాళ్ళు చనిపోతూ ఉండడంతో చాలా ఆనందంగా ఉంటుంది. దయ్యం తన మనసులో,
నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలానే ఈ ఊరంతా నాశనం చేస్తాను. ఎవ్వరూ ఉండకూడదు. అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఈ అడవిలో ఉండవలసిన అవసరం ఉండదు. నచ్చినట్టుండొచ్చు
అని అనుకుంటుంది. అలా రోజురోజుకి ఊరిలో పక్షులు చనిపోతూ ఉంటాయి. దానితో అందరూ చాలా భయపడి రాత్రైతే ఇంట్లో నుండి బయటికి రావడం మానేస్తారు. దయ్యం మాత్రం రోజు రాత్రి ఊర్లోకొచ్చి చాలా ఆనందంగా ఎవరో ఒకరి ఇంటి ముందు కుండలు పెట్టేసి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. చిచ్చుకాకి బాగా భయం వేసి మహీగ్రద్ద తుని పిచ్చుకతో మళ్లీ మాట్లాడుతుంది.
రోజు ఎవరో ఒకరి ఇంట్లో ప్రాణాలు పోతున్నాయి. నాకు బాగా భయంగా ఉంది.
ఆ అవును చిచ్చు, నిజమే, నాకు కూడా అలానే ఉంది. ఆ అందరిలానే మనకి కూడా ఏదో ఒక రోజు జరగొచ్చు.
అవును నిజమే, కానీ ఏం చేద్దాం?
ఏం చేయడానికి ఏముంది చిచ్చు, ఊర్లో వాళ్ళందరూ భయంతో రాత్రి సమయంలో బయటికి రావట్లేదు, అయినా కానీ చనిపోతున్నారు. ఆ అవును, ఇంకా మనమే జాగ్రత్తగా ఉంటూ గమనిస్తూ ఉండాలి. అవును, నీకేమైనా అనుమానంగా అనిపిస్తే ఫోన్ చేయండి, దగ్గరే పెట్టుకోండి. అలా ముగ్గురు మాట్లాడుకుంటారు. అలా ఆ రోజు రాత్రవుతుంది. అందరూ పడుకుంటారు. అప్పుడే దయ్యం మళ్ళీ రెండు చేతులతో రెండు కుండలు అలాగే మంటతో తీసుకునొస్తుంది. అందరి ఇంటి ముందు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుకకి ఒక్కసారిగా మెలకువ వస్తుంది. లేచేసరికి చిన్న మంట వెలుగులా తన ఇంటి కిటికీ నుండి కనిపిస్తుంది. తుని పిచ్చుక భయపడుతూనే ఆ కిటికీ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే దయ్యం తన ఇంటి ముందు నుండి చిచ్చుకాకి వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి ఆగి అక్కడ ఆ కుండలు రెండు పెడుతుంది. అది చూసిన తుని పిచ్చుకకి భయం మొదలవుతుంది. అసలు ఏం చెయ్యాలో అర్థమవ్వక అలా చూస్తూ ఉంటుంది. తుని పిచ్చుక తన మనసులో, అమ్మో, అందరూ చనిపోవడానికి ఈ దయ్యమే కారణమా? అయినా ఈ కుండలు ఇక్కడెందుకు పెట్టింది? నాకేదో భయంగా ఉంది. ఆ కుండల వల్లే అలా జరుగుతుందేమో. ఇప్పుడు చిచ్చుకి ఫోన్ చేద్దామంటే దయ్యమేమో అక్కడే ఉంది. ఆ దయ్యం వెళ్ళిపోతే అప్పుడు చేస్తాను అని అనుకుని తుని పిచ్చుక అలా చూస్తూ మహీగ్రద్దకి ఫోన్ చేస్తుంది. ఇంతలో దయ్యం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే తుని పిచ్చుక చిచ్చుకాకి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. తన తలుపుని కొడుతుంది. చిచ్చుకాకి చాలా భయపడుతుంది. ఇంతలో మహీగ్రద్ద కూడా వస్తుంది. వాళ్ళ ఇద్దరి మాట విని ధైర్యంగా బయటకొస్తుంది.
అమ్మో, ఈ కొండలేంటి?
అమ్మో అవును, ఏంటివి? తుని, నువ్వు తెచ్చావా? అబ్బా, నేనెందుకు తెస్తాను? తుని పిచ్చుక జరిగిందంతా చెబుతుంది. ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అలాగే చాలా భయపడతారు కూడా.
ఇప్పుడు ఈ కొండలు ఏం చేద్దాం?
ఏం చేసేదేముంది, ఈ మంట ఆర్పేద్దాం. ఆ అవును తుని, నిజమే, అప్పుడే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, లేదంటే భయం వేస్తుంది.
అలా ముగ్గురు మంటను ఆర్పడానికని ప్రయత్నిస్తారు. కాని ఎంతకీ ఆర్పలేరు. అప్పుడు ఇంకా భయపడతారు. అప్పుడే తుని పిచ్చుకకి ఒక ఆలోచనొస్తుంది. చిచ్చు, ఈ కుండలు ఇలానే ఉంచి ముందు చిన్నుని తీసుకునిరా, మా ఇంటికి వెళ్దాం. చిన్ను కాకిని తీసుకుని వెళ్లి తుని పిచ్చుక వాళ్ళ ఇంట్లో పడుకోబెడతారు. ఇంతలో తుని పిచ్చుక వెళ్లి ఆంజనేయ స్వామి బొట్టు తీసుకునొచ్చి ఆ కుండపైన బొట్టు పెట్టేసి ఆంజనేయ స్వామి దగ్గర ఉన్న నీళ్లు ఆ కుండలో పోసేస్తుంది. అంతే, ఆ మంట ఆరిపోతుంది. తుని పిచ్చుక వాళ్ళ ఇంటికి వెంటనే వెళ్లి కిటికీల నుండి చూస్తూ ఉంటారు. అలా తెల్లవారుతుంది అనేసరికి దయ్యం అక్కడికొస్తుంది. అమ్మో, దయ్యం వచ్చేసింది బాబోయ్! చిచ్చు, ఏం మాట్లాడుకో. దయ్యం పెట్టిన కుండలు ఆరిపోవడంతో ఆశ్చర్యపోతుంది. దయ్యం తన మనసులో,
ఇదేంటి, ఈ కుండలు ఎలా ఆరిపోయాయి? ఎవరిలా చేశారు? ఒకవేళ ఇవే ఆరిపోయాయా?
అని అనుకుంటుంది. ఇక దయ్యం వెళ్లి ఆ కుండలను తన చేతితో తీస్తుంది. అంతే, ఆంజనేయ స్వామి బొట్టు అలాగే ఆయన పాదాల దగ్గర ఉంచిన నీళ్ల మహిమతో ఆ దయ్యం కూడా అంతమైపోతుంది. అది చూసి చాలా ఆనందపడతారు.